హాయ్ అండి. ఇవాళ దోసకాయ వంకాయ పచ్చడి చేస్తున్నాను. అది కూడా పల్లెటూరి పద్ధతిలో. పచ్చడి అనగానే మనకు గుర్తుకొచ్చేది పల్లెటూరే కదా! ఫేమస్ పచ్చళ్ళకి చెప్పాలంటే. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు పల్లీలు వేసి దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేయించి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ఆయిల్లో పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి మన ఘాటుకు తగ్గట్టు తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు అండి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసి కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఈ వంకాయలు కూడా చాలా తొందరగా మగ్గిపోతాయండి. మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఇంకా తొందరగా మగ్గిపోతాయి. వంకాయలు కూడా చక్కగా మగ్గిపోయినాయి చూసారు కదా. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే ఆయిల్లో ఒక కప్పు టొమాటోలు వేసుకోవాలి. చిన్న రెబ్బ చింతపండు వేసుకోవాలి. వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఈ టొమాటోలు ఈ విధంగా చక్కగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ వేయించుకుంటే ఇవి కూడా కొంచెం మెత్తగా, మరీ గుజ్జుగా ఉడకవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా రోట్లో చక్కగా మనం వేయించుకున్న పల్లీలు వేసి దంచుకోవాలి. పల్లీలు దంచడానికి కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది కాబట్టి ఫస్ట్ పల్లీలు దంచుకోవాలి. ఈ పల్లీలు కొంచెం మెత్తగా అయిన తర్వాత వేయించుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, అదేవిధంగా కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. మీరు కావాలంటే ఇది మిక్సీలో కూడా పట్టుకోవచ్చండి, కానీ రోట్లో నూరిన పచ్చడి టేస్ట్ వేరుంటుంది కదా. నేనైతే ఎక్కువగా రోట్లో నూరుతూ ఉంటాను. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా వేసి మెత్తగా అయ్యే వరకు రోటితో చక్కగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకున్న తర్వాత మనం వేయించుకొని పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి వేయి చక్కగా దంచుకోవాలి. ఉప్పు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఖచ్చితంగా ముందే వేసి దంచుకోవాలండి. అప్పుడే ఆ ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చాలామంది లాస్ట్లో వేస్తారు, నేనైతే ఎప్పుడూ మొదట్లోనే వేసి దంచుతాను. వంకాయ కూడా చాలా తొందరగా దం మెత్తగా అయిపోతుంది. అది కూడా అయిపోయిన తర్వాత మనం చక్కగా వేయించి పెట్టుకున్న టొమాటోలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి చక్కగా మెత్తగా దంచేసుకోవాలి. మీ దగ్గర పొత్రం ఉంటే పొత్రంతో కూడా రుబ్బుకోవచ్చండి, లేదనుకుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. కానీ రోట్లో వేసి ఆ బండతో దంచిన టేస్ట్ అయితే ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా దంచేసుకొని మనం ఇందులో ముందుగా కోసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, అదేవిధంగా కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ ఒక్కసారి కచ్చాపచ్చాగా దంచాలి. దోసకాయ వేసిన తర్వాత ఎక్కువ దంచకూడదండి. దోసకాయ ముక్క అనేది ఆ పాళాన ముక్క ముక్కగా తగులుతుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఆ పచ్చళ్ళలో బాగా కలిసే వరకు, ఆ ఫ్లేవర్ అంతా కలిసే వరకు ఒక్కసారి దంచుకోవాలంతే, మరీ మెత్తగా చేయకూడదన్నమాట. ఈ విధంగా ఒక్కసారి చక్కగా కచ్చాపచ్చా కచ్చాపచ్చాగా దంచేసుకొని మనం గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకోవాలి. ఈ పచ్చడి మనకి రైస్లోకి బాగుంటుంది, రోటీస్లోకి బాగుంటుంది, దోశల్లోకి అయితే అసలు అవసరం అండి. మనకి టిఫిన్ తక్కువ తినేవాళ్ళు కూడా ఈ పచ్చడి పెడితే రెండు దోశలు ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది. ప్యాన్లో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి. పచ్చెనపప్పు, సాయిమినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకున్న తర్వాత దంచుకున్న వెల్లుల్లిపాయ రిబ్బలు, రెండు ఎండుమిర్చి, కొంచెం ఇంగువ కూడా వేసి వేయించుకొని పోపు చక్కగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి.
చివర్లో కరివేపాకు కూడా వేసి చక్కగా వేయించేసుకోవాలి. మనం పోపులో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఇట్లాగా ఫైర్ అనేది వస్తుందండి. ఆ ఫైర్ వచ్చినప్పుడు టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఈ పోపుని మనం ముందుగా రో నూరు నూరు పెట్టుకున్న పచ్చళ్ళలో కలిపేసుకొని వేడివేడిగా అన్నంలో తింటే నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.